Welcome to Rajaneethi. Telangana ప్రజల దెబ్బకు కుదేలైన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఏదో ఒక రకంగా లైమ్ లైట్లోకి రావటానికి నానా తంటాలు పడతా ఉంది. ఆ పార్టీ అగ్రనాయకత్వాన్ని కేసులు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలపై విచారణ, ఇంకోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులు, మరోవైపు ఫార్ములా 1 కేసు. ఇవన్నీ కూడా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులకు ఉచ్చు బిగించబోతున్నాయి. ఈ కేసుల్లో విచారణ సక్రమంగా జరిగితే వీళ్ళు ఊచలు లెక్క పెట్టడం ఖాయం. ఇదే సమయంలో కవిత తిరుగుబాటు జెండా ఎగరేయటం కూడా వీళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. క్యాడర్ మొత్తానికి డేలా పడిపోయింది, బీఆర్ఎస్ క్యాడర్. అందుకే ఏ ప్రాంతీయవాదంతో అయితే కేసీఆర్ అందలం ఎక్కాడో మళ్ళీ అదే ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టి పాత వైభవాన్ని అందుకునే ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. బనకచర్ల ప్రాజెక్టు వివాదం, మహా టీవీ మీద దాడి ఘటన ద్వారా మళ్ళీ తెలంగాణ వాదాన్ని రెచ్చగొడుతున్నారు. వాస్తవానికి ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి ఆంధ్రాలో కూడా పెద్ద పట్టింపు లేదు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రమోట్ చేస్తున్నారు. కానీ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొక కాళేశ్వరం, తెలంగాణ కాళేశ్వరం ఎలాంటిదో అలాంటిదే బనకచర్ల కూడా అని అక్కడ నీటిపారుదల రంగ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే సరే, ఆ ప్రాజెక్టు భారమా కాదా అనేది పక్కన పెడితే ఆ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించడం అనేది అర్ధరహితం. అది ఎందుకంటే గోదావరి నది తెలంగాణ సరిహద్దులు దాటిన తర్వాత వృధాగా సముద్రంలో కలిసే వరద జలాలని బనకచర్లకు మళ్లించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి నీ సరిహద్దు దాటిన తర్వాత సముద్రంలో కలిసే నీళ్లు వాడుకుంటే నీకేంటి నొప్పి? దీనివల్ల తెలంగాణకు వచ్చే నష్టమేం లేదు. ఇది తెలంగాణ జలాలు కాదు, తెలంగాణ జలాల దోపిడీ కూడా కాదు, అవి సముద్రంలో కలిసే నీళ్లు. ఇది ఏ పామరుడికైనా అర్థమవుతుంది, ఏ బుర్రలేనుడికి కూడా అర్థమవుతుంది. కానీ హరీష్ రావుకు మాత్రం అర్థం కావట్లా. ఈ హరీష్ రావు తెలంగాణ నీళ్లు దోచుకుంటున్నారు, రేవంత్ రెడ్డి తన గురువు చంద్రబాబు నాయుడు కోసం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగిస్తున్నాడు, తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నాడని ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ ప్రాంతీయవాదం రెచ్చగొడుతున్నారు. లేనిపోని వివాదాలు సృష్టించడంలో ఈ హరీష్ రావు ఎక్స్పర్ట్. ఈ వివాదం మొదలైన సమయంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ ప్రభాకర్ రావు అనే పోలీస్ అధికారిని అమెరికా నుంచి పట్టుకొచ్చారు. అతని విచారణ మొదలైంది. ఈ విచారణ మొదలైన తర్వాత మీడియాకి రకరకాల లీకులు, మీడియాలో రకరకాలుగా కథనాలు వస్తున్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెనకాల కేటీఆర్ ఉన్నారని, దాన్ని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేశారని ఇలా రకరకాలుగా కథనాలు వస్తున్నాయి. మహా టీవీలో కేటీఆర్ మీద అభ్యంతరకరంగా తమ్నైల్స్ పెట్టారు వాళ్ళ యూట్యూబ్ వీడియోస్లో అని మహా టీవీ ఆఫీస్ మీద బీఆర్ఎస్ గూండాలు దాడి చేశారు. మహా టీవీ కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేశారు, కార్లు పగలగొట్టారు. ఆ ఛానల్ అధినేత వంశీ దొరికితే దాడి చేయాలనే ఉద్దేశంతో వెళ్ళారంటున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం దీని మీద గట్టిగా స్పందించింది. మీడియా హౌస్ మీద దాడి చేయడాన్ని సీరియస్గా తీసుకుంది. 24 గంటల్లోపు దాదాపుగా దాడికి పాల్పడిన వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటనను కూడా బీఆర్ఎస్ నాయకులు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేందుకు వాడుకున్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆంధ్ర ఛానళ్ళ యాజమాన్యాలకు, ఆంధ్ర పత్రికల యాజమాన్యాలకు హెచ్చరికలు జారీ చేశారు. మీ బతుకులేంటి, మీరు ఎక్కడ బతుకుతున్నారు అని చాలా విద్వేషపూరిత వ్యాఖ్యలు చేశారు. అలాగే మహా టీవీ మీద దాడి అనేది ట్రైలర్ మాత్రమే, ముందు ముందు ఆంధ్ర మీడియా సంస్థలకు సినిమాలు చూపిస్తామని హెచ్చరించారు ఆయన. మా గడ్డ మీద నుంచి ఛానళ్ళు నడుపుతున్నారు, పేపర్లు నడుపుతున్నారు, జాగ్రత్త అని కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఆయన మంత్రిగా కూడా పనిచేశారు కేసీఆర్ మంత్రివర్గంలో. అంటే వీళ్ళు కావాలనే, హరీష్ రావు సీనియర్ నాయకుడే, జగదీష్ రెడ్డి సీనియర్ నాయకుడే, కావాలని విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయంగా మళ్ళీ బతికే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు.
ఎక్కడ ఉంటున్నారు? ఎక్కడ బతుకుతున్నారు? ఎవరి తిండి తింటున్నారు? ఏ బలుపుతోని, ఏ అహంకారంతోని, ఎవరిని చూసుకొని ఈ ప్రేలాపన? చెప్తాం, తప్పకుండా అందరి సంగతి చెప్తాం, ఎవరిని వదిలిపెట్టాం.
ఇక మహా టీవీ మీద దాడి విషయంలో ప్రెస్ క్లబ్లో ఒక సంఘం వాళ్ళు ఒక రౌండ్ టేబుల్ పెట్టారు. తెలంగాణలో మీడియా పరిణామాలు పర్యవసానాలు అంట. ఆ పేరుతో రౌండ్ టేబుల్ కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళలో ఎక్కువ మంది వక్తలు మహా టీవీ మీద, ఆంధ్ర మీద విషం కక్కారు. విచిత్రం ఏంటంటే ఈ కార్యక్రమానికి సాక్షి టీవీలో కేఎస్ ప్రసాద్ అని ఒక విశ్లేషకుడు పేరుతో ఒక ఆయన వస్తారు. యాక్చువల్లీ ఆయన జర్నలిస్ట్ కాదు, ఆయన వైసీపీ భజన, జగన్ భజన చేసుకుంటూ చంద్రబాబు మీద విషం కక్కుతూ ఉంటాడు. ఆయన కూడా పిలిచారు ఈ కార్యక్రమానికి. మామూలుగా రాజకీయ నాయకులు, జర్నలిస్టులు, జర్నలిస్ట్ ప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరి కేఎస్ ప్రసాద్ ఏ హోదాలో వెళ్ళాడో అర్థం కాదు. అదేవిధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన మహా టీవీ మీద రెచ్చిపోయి మాట్లాడాడు. ఇక శైలేష్ రెడ్డి అని ఒక సీనియర్ జర్నలిస్టు, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మోచేతి నీళ్లు తాగిన జర్నలిస్టు. ఆయన కేటీఆర్ మీద జరిగిన దాడి తెలంగాణ మీద జరిగిన దాడిగా అభివర్ణించాడు. ఈ దాడిని ఎదుర్కోకపోతే రేపు తెలంగాణ కాంగ్రెస్ మీద చేస్తారు, తెలంగాణ బీజేపీ మీద కూడా చేస్తారని రెచ్చిపోయాడు ఆయన. మహా టీవీ ప్రసారం శాంపిల్ మాత్రమే, వీళ్ళ మీద దాడి చేయకపోతే రేపు పొద్దున ఏబిఎన్ వాళ్ళు ఇలాగే చేస్తారు, ఈనాడు వాళ్ళు ఇలాగే చేస్తారు, ఇలాగే మొదలు పెడతారు, కాబట్టి వీళ్ళని అదుపు చేయాలని మాట్లాడాడు. సదర్ రెడ్డి గారు సాక్షి ఛానల్ గురించి మాత్రం మాట్లాడాల. సాక్షి యాజమాన్యం కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. ఇవాళ ఈనాడు యాజమాన్యం లేదా ఆంధ్రజ్యోతి యాజమాన్యం ఆంధ్రాది అయినప్పుడు సాక్షి యాజమాన్యం ఎక్కడి నుంచి వచ్చింది? పైగా ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ తెలంగాణ వాసి, కానీ ఆయన మీద కూడా ఆంధ్ర ముద్ర వేశారు. కానీ సాక్షి పేరు మాత్రం ఇతను ఉచ్చరించలా. బహుశా ఈయన పేరుకున్న తోక వల్ల సాక్షి పేరును మర్చిపోయి ఉంటాడు. పైగా ఇక్కడ మాట్లాడిన వాళ్ళు ఏమంటారంటే, మీడియా అంతా కూడా ఆంధ్ర వాళ్ళ గుప్పెట్లో ఉంది, యాజమాన్యాలన్నీ ఆంధ్ర వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, ఎడిటర్లు హెచ్ఓడీలు కూడా అంతా ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. కె శ్రీనివాస్, రామచంద్రమూర్తి, వర్దెల్లి మురళి లాంటి ఎడిటర్లు ఏమయ్యారు, వాళ్ళ ప్లేస్లో ఎవరిని తీసుకున్నారని మాట్లాడారండి. యాక్చువల్గా రామచంద్రమూర్తి రిటైర్ అయ్యి దాదాపు పుష్కర కాలం అయింది. పుష్కర కాలం ఏంటి, ఇంకా ఎక్కువే అయింది వయసు ప్రకారం చూసుకుంటే. ఆయన ఆంధ్రజ్యోతి తర్వాత హెచ్ఎంటీవీలోకి వెళ్ళారు. అక్కడ పనిచేసిన తర్వాత కొన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి జమానాలో కూడా సలహాదారుగా పనిచేసి రాజీనామా చేశారు. ఆయన వయసు 76-77 ఏళ్ళు ఉంటాయి. కె శ్రీనివాస్ రిటైర్ అయిన తర్వాత కూడా 4 ఏళ్ళు ఎక్స్టెన్షన్ ఇచ్చారు రాధాకృష్ణ గారు. రిటైర్ అయిన తర్వాత కూడా 4 ఏళ్ళు పనిచేసే అవకాశం కల్పించారు. వర్దెల్లి మురళి గారు కూడా రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత వాళ్ళని ఎందుకు తొలగించారు అన్నట్టు, వాళ్ళని ఏదో యాజమాన్యాలు తొలగించారు అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. వాళ్ళ తర్వాత ఎడిటర్లు ఎవరు ప్రతిభ ఉంటే వాళ్ళు ఎడిటర్లు అవుతారు. ఆ లెక్కను చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడే అందరూ తెలంగాణ ఎడిటర్లే ఉన్నారు. రామచంద్రమూర్తి ఆంధ్రజ్యోతికి ఎడిటర్గా ఉన్నాడు, వర్దెల్లి మురళి సాక్షికి ఎడిటర్గా ఉన్నాడు, కె శ్రీనివాస్ ఆంధ్రజ్యోతికి రామచంద్రమూర్తి తర్వాత ఎడిటర్గా ఉన్నారు. ఆ రోజున ఏ ఆంధ్ర జర్నలిస్ట్ కానీ, ఆంధ్ర మేధావి కానీ, ఆంధ్ర రాజకీయ నాయకుడు కానీ అడగలేదు ఏంటి తెలంగాణ వాళ్ళని ఎడిటర్గా పెట్టుకున్నారని. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా వాళ్ళే ఎడిటర్లుగా ఉన్నారు. మీరు ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారు, తెలంగాణ ఎడిటర్లు పెట్టుకున్నారు, మా ప్రాంతంలో పేపర్లు అమ్ముకుంటారేంటి, మా ప్రాంతంలో ఛానళ్ళు ఇస్తారేంటి అని ఎవరు అడగలేదు. ఎవరు రౌండ్ టేబుల్ కూడా పెట్టలేదు. మాకు ఈ శ్రీనివాస్ వద్దు, మాకు ఈ రామచంద్రమూర్తి వద్దు, మాకు ఈ వర్దెల్లి మురళి వద్దు అని ఎవరు రౌండ్ టేబుల్ పెట్టలా. ఈ బుద్ధిజీవులు పెట్టినట్టు తెలంగాణ పేరుతో ఏదో ఒక రకంగా జనాన్ని రెచ్చగొట్టడం, బ్లాక్మెయిల్ చేయటం వీళ్ళకి అలవాటుగా మారింది. కేసీఆర్ హయాంలో ఒక కార్పొరేషన్ పదవి దక్కించుకున్న ఇంకో జర్నలిస్ట్ గారు ఏమంటారంటే, కేసీఆర్ కేటీఆర్ల వ్యక్తిత్వ హననం చేస్తే తెలంగాణ వ్యక్తిత్వ హననం చేసినట్టేనంట. ఇదేంటో మరి అర్థం కాల. మరి కేసీఆర్ వ్యక్తిత్వాన్ని తెలంగాణ వ్యక్తిత్వంతో పోల్చినప్పుడు కేసీఆర్ చేసే తప్పులు కూడా తెలంగాణతో పోలుస్తారా? కేసీఆర్ ఏం చేసినా సమర్థిస్తారా తెలంగాణ ప్రజలు? కేసీఆర్ కేటీఆర్ను విమర్శిస్తే తెలంగాణ సంస్కృతి మీద దాడి చేసినట్ట? గతంలో ఉద్యమ సమయంలో కూడా ఇలాగే చెప్పేవాళ్ళు, కేసీఆర్ని విమర్శిస్తే తెలంగాణ మీద విమర్శ, తెలంగాణ మీద దాడి అని క్రియేట్ చేశారు. కాకపోతే ఆ రోజుల్లో ప్రత్యేక రాష్ట్ర కాంక్షతో తెలంగాణ ప్రజలు ఉన్నారు కాబట్టి అది నడిచిపోయింది. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ ప్రతినిధులతో పాటుగా BJP MLA Rakesh Reddy participate చేశారు. అద్దంకి దయాకర్ కాంగ్రెస్ నేత, అలాగే మాజీ ఎమ్మెల్యే క్రాంతి, మాజీ జర్నలిస్టు, మాజీ ఎమ్మెల్యే, అలాగే శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రి, వీళ్ళంతా పార్టిసిపేట్ చేశారు. ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళంతా కూడా ఆంధ్ర పేరుతో విద్వేషం రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఒక్క రాకేష్ రెడ్డి మాత్రమే మహా టీవీ మీద వీళ్ళు చేసిన విమర్శల్ని గట్టిగా ఎదుర్కొన్నారు. రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత ఇంకా ఆంధ్ర ఏంటి, తెలంగాణ ఏంటి, అందరం తెలుగు వాళ్ళమే అని ఆయన గట్టిగా నిలబడ్డారు.
ఎవరికో ఏదో అయితే తెలంగాణకైనట్లు కాదు, తెలంగాణ ఆత్మగౌరవం బ్రహ్మాండంగా ఉంది. తెలంగాణ అనే పదం మారుమోగుతుంది. ఈరోజు ప్రపంచంలో తెలంగాణకు మకుటం లేక తయారైంది హైదరాబాదు.
హైదరాబాద్ ఎప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది, ఫర్దర్గా బాగుంటుంది. ఇది కొన్ని కుటుంబాలు ఇబ్బంది పడితే మేమేం చేయలేము. ఏదైనా తప్పు జరిగితే సరిదిద్దుకుందాం, అన్ని ఛానళ్ళను కూర్చుని పెడదాం. అట్లాగాని బెదిరించడం అనేది మంచిది కాదు, అది తెలంగాణ సంస్కృతి కాదు. నేనేమంటానంటే మోడీ కానీ ఎవరు మళ్ళీ మోడీ మోడీ అంటారు ఏంటండి, ఎవరికి సంస్కృతి మంచి, తెలంగాణ సంస్కృతి మీరు అన్నారు చూడు, ప్రేమ గల సంస్కృతి, ప్రేమ ఇది తెలంగాణ అంటే. ఇప్పుడు చెప్పారు కదా పల్లెల గురించి, ఇట్లా బెదిరించే రాజకీయం కాదు.
ఇవాళ ఏదో ఒక రకంగా వీళ్ళు తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టి మళ్ళీ బీఆర్ఎస్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో కొంతమంది బుద్ధిజీవులు, కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు. 10 ఏళ్లు అధికారం చలాయించిన కేసీఆర్ కుటుంబం తెలంగాణలో చేసిన దోపిడీ చూసిన తర్వాత తెలంగాణ ప్రజలు ఎత్తి కుదేశారు. దెబ్బకు దొర ఫామ్ హౌస్ దాటి బయటికి రావట్లా. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళని, చంద్రబాబు నాయుడిని అడ్డం పెట్టుకుని మళ్ళీ లేచి నిలబడే ప్రయత్నం చేస్తున్నాడు దొర. మంట పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆయన పార్టీ నాయకులు. ఆ మంటకు ఆజ్యం పోస్తూ ఈ బుద్ధిజీవులు అనబడేవాళ్ళు, ఈ మేధావులు అనబడేవాళ్ళు, ఈ జర్నలిస్టులంతా కూడా సమావేశాలు పెడుతున్నారు. వీళ్ళు తెలంగాణ అస్తిత్వం గురించి, తెలంగాణ సంస్కృతి గురించి, తెలంగాణ వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణ అస్తిత్వం అంటే ఫోన్లు ట్యాప్ చేయటమా? తెలంగాణ సంస్కృతి అంటే ఆడపిల్లల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటమా? తెలంగాణ ఆత్మగౌరవం అంటే తప్పులను ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు చేయటమా? ఉద్యమ సమయంలో బెదిరింపులు, దాడులు, దౌర్జన్యాలు చేసినా నడిచిపోయింది. కానీ ఇప్పుడు మిమ్మల్ని జనం తిరస్కరించారు. లోక్సభ ఎన్నికల్లో నేలమట్టానికి కొట్టేశారు, పాతాళానికి తొక్కేశారు. కేసీఆర్ భాషలో చెప్పాలంటే 10 కిలోమీటర్ల లోతున బొంద పెట్టారు. అయినా కూడా మేము అరాచకాలు చేస్తాం, మా అరాచకాలను రాసినా ప్రసారం చేసినా తొక్కుతామంటే తెలంగాణలో ప్రత్యేక రాజ్యాంగం ఏమీ లేదు. బీఆర్ఎస్ నేతలకు ప్రత్యేక హక్కులు కూడా లేవు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణ సజావుగా జరిగితే మీరు తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా చెప్పే కల్వకుంట్ల కుటుంబంలోని వ్యక్తులు ఊసలు లెక్క పెడతారు. అప్పుడు మీ అస్తిత్వం గురించి ఏం చెప్తారు? మీ సంస్కృతి ఇదే అని చెప్తారా? తప్పులు చేసి అడ్డంగా దొరికిన ప్రతి వాడు కులం పేరుతోనో, మతం పేరుతోనో, ప్రాంతం పేరుతోనో బ్లాక్మెయిల్ చేయడం అనేది ఇటీవల కాలంలో అలవాటైపోయింది. ఇవాళ కేసీఆర్ మోచేతి నీళ్లు తాగే జర్నలిస్టులు, మేధావులు ఎంత మురిగినా తెలంగాణ సమాజం పట్టించుకోదు. ఎందుకంటే ఆ కుటుంబం అసలు రంగు ఏంటనేది ప్రజలు తెలుసుకున్నారు, తెలుసుకుని ఓడించారు. పదే పదే ఆంధ్ర వాళ్ళ మీద ఆల్రెడీ విడిపోయారు, 2 రాష్ట్రాలు అయిపోయినాయి, విడిపోయి కూడా 10 ఏళ్ళు అయింది, ఎవరి పాటికి వాళ్ళు బతుకుతున్నారు. ప్రతిసారి వాళ్ళని ముగ్గులోకి లాగి వాళ్ళని కెలికి రాజకీయంగా లబ్ధి పొందాలనుకోవటం నీచ మనస్తత్వానికి నిదర్శనం. పైగా చంద్రబాబు నాయుడు పేరు లాగుతారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసి 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల ఈ కేసీఆర్ శిష్యుడు, ఈ కేసీఆర్ సన్నిహితుడైన జగన్మోహన్ రెడ్డి దుంపనాశనం చేస్తే రాష్ట్రాన్ని, దాన్ని మళ్ళీ పట్టాలెక్కించే ప్రయత్నంలో ఆయన బిజీగా ఉన్నారు. తెలంగాణలో వేలు పెట్టి ఆల్రెడీ పడిపోయిన కేసీఆర్ని ఇంకా పడగొట్టాలనే ఆలోచన ఆయనకేం లేదు. పదే పదే చంద్రబాబు మీద, ఆంధ్ర వాళ్ళ మీద విమర్శలు చేసి వాళ్ళ ముగ్గులోకి లాగి రాజకీయంగా బలపడతాం అనుకుంటే అది మీ భ్రమే అవుతుంది. అసలు 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో కేటీఆర్ ఎవరితో కలిసి వ్యాపారాలు చేశాడు? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎవరికి ఇచ్చారు? వీళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు అనే విషయం మీకు తెలియదా? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఈ రోజు ఎందుకు మొరుగుతున్నారు? ప్రజలన్నీ గమనిస్తూనే ఉంటారు, తెలంగాణ ప్రజలు. కేసీఆర్ 10 ఏళ్ల జమానాలో పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఎవరు చేశారు? కేటీఆర్ ఎవరితో కలిసి వ్యాపారాలు చేశారు? కేసీఆర్ ఎవరికి అవకాశాలు ఇచ్చాడు? ఇవన్నీ ప్రజలకు తెలియకుండా పోవు. అందుకే లోక్సభ ఎన్నికల్లో గుండు కొట్టేశారు. ఎప్పటికైనా తప్పులు తెలుసుకొని ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేయకుండా విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ అనే పార్టీ ఏదైతే జాతీయ స్థాయికి తీసుకెళ్ళి ప్రధానమంత్రి కావాలని కళ్ళగన్నాడు కేసీఆర్, ఆ పార్టీ ఏదో ఒక పార్టీకి తోక పార్టీగా మిగిలిపోతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.